సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. మిత్రులారా, ఈరోజు నేను చేయబోతున్న వ్యాస పరిచయం జి లక్ష్మి గారు రాశారు. వెనక్కు రాలేని ప్రయాణాలు అనే వ్యాసం వివిధ సాహిత్య వేదికలో ప్రచురితమైనది. నేను ఈ వ్యాసాన్ని మీకు పరిచయం చేయటం వెనుక ఉన్నది ఒక సహానుభూతి. సాహిత్యంలో స్త్రీ పాత్రను చాలా హృదయంగా చిత్రీకరించారు. ఒక్కోసారి ఏటికి ఎదురీదిన స్త్రీ పాత్రల గురించి రచయితలు రచించారు. ఆ పాత్రల పట్ల నాకు ఒక సహానుభూతి ఉంది. నాలాంటి మరికొందరికి కూడా ఆ సహానుభూతే ఉంటుంది. వాళ్ళు ఆ పాత్రల స్వభావాన్ని బాగా అర్థం చేసుకుని మనకు విశదీకరించే ప్రయత్నం చేసి ఉంటారు. అలా విశదీకరించే ప్రయత్నమే వెనక్కు రాలేని ప్రయాణాలలో జి లక్ష్మి గారు చేశారు. ఆ వ్యాసాన్ని మీకు చదివి వినిపించబోతున్నాను. శ్రద్ధగా వింటారు కదూ. వెనక్కు రాలేని ప్రయాణాలు. టాల్స్టాయ్ అన్నా కెరీనాలో అన్నా కెరీనా, కేట్ చోపిన్ the అవేకింగ్లో ఎడ్నా, గుస్తావ్ ఫ్లాబర్ట్ మేడం బోవరీలో ఎమ్మ, చలం మైదానంలో రాజేశ్వరి, జీవితాదర్శంలో లాలస, విశ్వనాథ చెలియలి కట్టలో రత్నావళి, నామిని మూలింటామెలో కొనమ్మి, వీళ్ళందరి మధ్య ఒక స్వామ్యం ఉంది. అది ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి, ఒక జీవితం నుంచి ఇంకో జీవితానికి ప్రయాణించటం. ఏ స్త్రీ అయినా ఒక జీవితం నుంచి ఇంకో జీవితానికి ఎందుకు ప్రయాణం చేస్తుంది? ఒక భద్రమైన జీవితాన్ని, సాంఘిక హోదాని, అంతస్తుని, కుటుంబాన్ని వదిలిపెట్టి మరి ఆమెని ఆ దారుల్లోకి నడిపించేది ఏమిటి? ఏం ఆశించి ఆమె ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి ప్రయాణం చేస్తుంది? ఈ ప్రశ్నలన్నిటికీ ఈ వ్యాసం సమాధానం ఇస్తుంది. పూర్తిగా వినండి. విన్న తర్వాత మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మనిషి ఏ ప్రయాణమైనా మరింత బాగా ఉండటానికే చేస్తాడు. ఒక దేశం నుంచి ఇంకో దేశానికైనా, ఒక మనిషి నుంచి ఇంకో మనిషికైనా.
ఇంతకన్నా జీవితం బాగుండవచ్చన్న ఆశతోనే చేస్తాడు. అయితే కుడి ఎడములుగా ఏ జీవితం అయినా ఒకటే. స్థల కాలాలకు అతీతంగా మనుషుల మనస్తత్వాలు కూడా ఒకటే. కొన్ని ఎండమావులని తెలుస్తాయి, కొన్ని ఎండమావులు దూరాన్నుంచి వయాసిసులు అనిపిస్తాయి. ఏది ఏదనేది తెలుసుకోవటానికి పట్టేది మాత్రం ఒక జీవితకాలం. అన్నా కెరనినా, ఎడ్నా, ఎమ్మ, రాజేశ్వరి, లాలస, కొనమ్మి వీళ్ళందరికీ కావలసింది ఏమిటి? అసలు స్త్రీ భర్త నుంచి ఆశించేది ఏమిటి? సహానుభూత, శారీరక కష్టానికి గుర్తింప, నమ్మకమా, ఓదార్ప, నేనున్నాననే భరోసానా? వివాహ వ్యవస్థలోని స్త్రీని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఊపిరాడనీయనిది ఏమిటి? ప్రైవసీ, స్వేచ్ఛ, స్పేస్ పేర్లతో స్త్రీ కోరుకుంటున్నది ఏమిటి? కొన్ని సంవత్సరాలుగా స్నేహితులుగా, ప్రేమికులుగా ఆనందంగా గడిపిన జంటలు కూడా వివాహ బంధం ముడిపడగానే ఒకరిపై ఒకరు అసంతృప్తి పెంచుకోవటానికి, ఒకరికి ఒకరు మానసికంగా దూరం అయిపోవటానికి, ఇంకో చోట ఓదార్పు కోరుకోవటానికి దారితీస్తున్న పరిస్థితులు ఏంటి? వివాహ బంధం బాధ్యతలతో కూడుకున్నది. ఇంటి పని, బయటి పని, పిల్లల పెంపకం తదితర శారీరక మానసిక ఒత్తిడితో కూడుకున్న పనులు అందులో చాలా ఉంటాయి. స్నేహితులుగా ఉన్నప్పుడు ఇబ్బంది కలిగించని ఇవన్నీ తర్వాత అసంతృప్తి కారకాలుగా మారిపోతాయి. పరస్పర అవగాహన ఉన్నప్పుడు సమస్యగా అనిపించని ఈ చిన్న విషయాలే అవగాహన లోపించినప్పుడు భయంకరమైన సమస్యలుగా అనిపిస్తాయి. అన్నిటికన్నా అందరికన్నా భార్యాభర్తలు ఒకళ్ళకొకళ్ళు ముఖ్యమనే భావన ఇద్దరిలో బలంగా ఉండాలి. ఆ భావన బలంగా ఉన్నప్పుడు ఒకరి సమక్షంలో ఒకరు ఉన్న, సుదూరంగా ఉన్న ఇద్దరి మధ్య ఇంకే శక్తి ప్రవేశించలేదు. ఆ భావన ఇద్దరిలో ఎవరికి లోపించినా అసంతృప్తి మొదలవుతుంది. ఆ అసంతృప్తికి ఇంకొక చోట అవుట్లెట్ కనిపించినప్పుడు, ముఖ్యంగా ఆ అవుట్లెట్ ఆపోజిట్ సెక్స్ అయినప్పుడు ఆ దూరం క్రమక్రమంగా పెరిగి చివరికి వివాహేతర సంబంధంగా పరిణమిస్తుంది. ఇందులోని బీజాలు ప్రధానంగా మానసికమైనవే. శారీరకపరమైన, ఆర్థికపరమైన కోణాలు తర్వాత వచ్చి చేరతాయి.
ప్రేమ ఒక మహా ఉద్ధృతంలా వచ్చినప్పుడు ఆ ఉధృతం దాటికి సమాజము, కుటుంబము, సకల బంధాలు కొట్టుకుపోతాయి. అయితే ఆ మహోద్ధృతము ఎప్పటికీ అలాగే ఉండదు. కొంతకాలానికే ఉధృతపు వేగం తగ్గుతుంది. ఒకప్పుడు ఉధృతపు వేగానికి కొట్టుకుపోయినవన్నీ తిరిగి చుట్టుకోవటం మొదలు పెడతాయి. ఉధృతపు వేగం తగ్గగానే వివేచన మొదలవుతుంది. దేనికోసం దేనిని ఫణంగా పెడుతున్నాం అనే ఆలోచన మొదలవుతుంది. మనసు బేరీజు వేసుకోవటం మొదలు పెడుతుంది. దానితో కొన్ని బంధాలు చెలియలి కట్టలోపలే ఉండిపోతాయి. ఆ చెలియలి కట్ట దాటిన ఒక్కో కథ ఒక్కో కన్నీటి కథ అవుతుంది. నిగూఢమైన ఒక స్త్రీ ఆంతరంగిక లోతులను ఆవిష్కరించటం ఆయా స్థల కాల మానసిక పరిస్థితుల్లోని ఆ ఒక్క స్త్రీకి మాత్రమే సాధ్యం. ఆమె అంతర్మథనాన్ని, అంతరంగిక కల్లోలాన్ని ఖచ్చితంగా చెప్పగలిగేది ఒక్క ఆమె మాత్రమే. మిగిలిన వారు ఎంత సన్నిహితులైనా దానికి కొంత సమీపంగా మాత్రమే వెళ్ళగలరు. ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి ప్రయాణించాలనే ఆమె నిర్ణయం తాలూకు మూలాలను అలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు మాత్రమే కొంతవరకు గుర్తించగలుగుతారు. అప్పటి మానసిక కాల పరిస్థితులను బట్టి ఆమెకి అది సరైన నిర్ణయంగా అనిపించవచ్చు. నాలుగు రోడ్ల కూడలిలో నిలబడినప్పుడు ఏదో ఒక మార్గంలో వెళ్ళటమే నిర్ణయం అవుతుంది తప్ప ఆ నిర్ణయంలోని తప్పొప్పులను, మంచి చెడులను తెలుపటానికి అప్పుడు ఏ దిక్సూచీలు ఉండవు. అలా చెప్పగల దిక్సూచి మళ్ళీ కాలమే అవుతుంది. భూమి మీద ఆదర్శవంతుడైన పురుషుడు కానీ ఆదర్శమైన స్త్రీ కానీ ఉండరంటుంది జీవితాదర్శంలోని లాలస. లక్ష్మణ సింగ్ ఎంత ప్రేమగా ఉన్నా మాల్వంకర్ సంగీతపు ఆకర్షణలో పడి సింగ్ను వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. అయితే మాల్వంకర్కి కావాల్సింది స్త్రీ కాదు, తన సంగీతానికి కొత్త ఆరాధకులు. తిరిగి దేశికాచారి దగ్గరకు చేరిన తర్వాతే అతని సమక్షంలో ఆమె శాంతిని అనుభవిస్తుంది. శాంతిని భగ్నం చేసే ఏ సుఖము, ఏ గొప్పతనము, ఏ శృంగారము తన జీవితానికి విరోధమనే దేశికాచారితో లాలస అన్వేషణ ముగిసిపోతుంది. దేశికాచారిని వదిలి తన దగ్గరికి వచ్చేయమని లక్ష్మణ్ సింగ్ అడిగినప్పుడు లాలస అదే చెప్తుంది. మీతో వస్తే మళ్ళీ మొదలు నా హక్కుల కోసం తగాదా, మర్యాదలు, బంధుత్వాలు, డబ్బు, మిత్రులు అంటుంది. దేశికాచారిలో ప్రేమకి అతీతమైన శాంతి ఉంది అంటుంది. మొట్టమొదటి ఫెమినిస్ట్ నవలగా ముద్రపడిన కేట్ చోపిన్ the ఎవేకనింగ్లో ఎడ్నా ఎగువ మధ్య తరగతి కుటుంబానికి చెందిన ఇద్దరు పిల్లల తల్లి. పిల్లల్ని సరిగ్గా పెంచటం రాదని, ఇంటి పనులు సరిగ్గా పట్టించుకోదని, అప్పుడప్పుడు భర్తతో చివాట్లు తినటం తప్ప ఎడ్నా జీవితంలో పెద్ద మార్పు ఉండదు. భర్తపై ప్రేమ ఉండదు. అలా అని అసంతృప్తి ఉండదు. అయితే రాబర్ట్ని ఇష్టపడటం మొదలుపెట్టిన తర్వాత కానీ తన జీవితంలోని ప్రేమ రాహిత్యము, డొల్లతనము ఆమెకి అర్థం కాదు. దానితో ఆమెకు వివాహ వ్యవస్థపైనే నమ్మకం పోతుంది. లోకంలో అన్నిటికన్నా విషాద దృశ్యం పెళ్లిని చూడటమే అంటుంది. స్వంత చెల్లెలి పెళ్లికి వెళ్ళటానికి కూడా నిరాకరిస్తుంది. అయితే ఎడ్నా వైవాహిక జీవితానికి భంగం కలిగించడం ఇష్టం లేక రాబర్ట్ ఆమె ప్రేమను నిరాకరిస్తాడు. దానితో ఎడ్నా సముద్రంలో దూకి ఆత్మహత్య చేసుకుంటుంది. Families are alike but every unhappy family is unhappy in its own way అనే వాక్యాలతో మొదలయ్యే అన్నా కెరీనాలో భర్త, కొడుకు ప్రేమించే వార్నెస్కి మధ్య నలిగిపోతూ సమాజంలో వెక్కిరింతలకు గురై తప్పొప్పుల మానసిక సంఘర్షణలో పడి కొట్టుకుపోతూ చివరికి అదే మానసిక స్థితిలో రైలు కింద పడి విషాద మరణానికి లోనైన అన్నా కెరనినా ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి చేసే ప్రయాణానికి పరాకాష్ట. అమీర్పై మహోద్రేకమైన ప్రేమతో భద్రమైన కుటుంబ జీవితంలో నుంచి బయటకు వచ్చిన రాజేశ్వరి కూడా ఆ ప్రేమకి ఉన్న పరిమితులను తెలుసుకోక తప్పని పరిస్థితి ఏర్పడుతుంది. తోళ్లసాయిబు కూతురిపై అమీర్కు ఏర్పడిన వ్యామోహం రాజేశ్వరిపై మీరా వ్యామోహంతో కథ విషాదాంతంగా ముగుస్తుంది. లేచిపోయిన స్త్రీలు ఏమవుతారో చెప్పటానికి ఒక దృష్టాంతంగా మిగిలిపోతుంది రాజేశ్వరి. ఒక మనిషి ఏకకాలంలో ఒక మనిషినే ప్రేమించగలడన్న అభిప్రాయాన్ని కూడా మైదానం తారుమారు చేస్తుంది. రాజేశ్వరి తను చేసిన ప్రయాణం గురించి పశ్చాత్తాప పడకపోవటం ఇందులో కొసమెరుపు. మైదానంలోని రాజేశ్వరి విశృంఖలమైన ప్రవర్తనపై ఎక్కుపెట్టిన బాణంగా విశ్వనాథ సత్యనారాయణ ప్రయోగించిన రత్నావళి చెలియలకట్ట. మొదట్లో రాజేశ్వరికి ప్రతిరూపంగా అనిపించిన రత్నావళి పాత్ర ఉద్దేశమే వేరు కనుక త్వరలోనే ఆ ప్రేమ మైకంలో నుంచి బయటపడుతుంది. ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి చేసే ప్రయాణంలో ఎదురయ్యే అనర్థాలను గుర్తిస్తుంది. భర్తకు తెలియకుండా రహస్య ప్రణయాలు కొనసాగిస్తూ చివరకు ఆ విషయం కారణంగానే విషాదాంతంగా పరిణమించిన ఎమ్మ కథ మేడం బోవరీ ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి చేసిన ప్రయాణానికి మరో ఉదాహరణ అని చెప్పుకోవచ్చు. ప్రేమరాహిత్యము, విఫల ప్రేమల సంక్లిష్ట రూపంగా నవలను మలిచిన ఫ్లాబర్ట్ కూడా దీన్ని విషాదాంతంగా తప్ప ఇంకోలా ముగించే సాహసం చేయలేకపోయాడు. స్త్రీ ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి చేసే ప్రయాణం సరే, ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఆ కుటుంబపు పరిస్థితి ఏంటి? భార్యలు వదిలి వెళ్ళిన కుటుంబాలు, ఆ కుటుంబాల్లోని భర్తలు, పిల్లలు, వాళ్ళపై ఆయా సంఘటనల ప్రభావం ఏంటి అని ఆలోచించుకుంటే దానికి సమాధానం మూలింటామెలో కనిపిస్తుంది. మిగిలిన వాటిల్లో వేరే జీవితాన్ని వెతుక్కుని వెళ్ళిపోయిన వాళ్ళ జీవితాల ప్రస్తావన ఉంటే, నామిని మూలింటామెలో కొనమ్మి వెళ్ళిపోయిన తర్వాత చిన్నాభిన్నమైన చిందరవందర అయిన ఒక కుటుంబం తాలూకు ప్రస్తావన ఎక్కువగా ఉంది. ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి చేసే ప్రయాణాలే ప్రధాన ఇతివృత్తంగా రచనలు చేసిన చలం నవల్లో కూడా సంఘటనానంతర పరిస్థితుల ప్రస్తావన అంతగా కనిపించదు. ఇంటి నుంచి వెళ్ళిపోయిన స్త్రీ జీవితం చుట్టూరానే కథ తిరుగుతుంటుంది. ఆ లోటును మూలింటామా సమర్థవంతంగా పూర్తి చేస్తుంది. భద్రమైన కుటుంబ వ్యవస్థలో ఉన్న కొనమ్మి మాట్లు వేసే ఒక దేశ దిమ్మరితో వెళ్ళిపోయిన అనంతరం ఆ కుటుంబ విచ్ఛిన్నాన్ని, సమాజం ఆ కుటుంబాన్ని ఒంటరి చేసి వేటాడే విధానాన్ని నామిని సజీవంగా ఆవిష్కరించారు. శరత్ శేష ప్రశ్నలోని కమల కూడా ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి ప్రయాణం చేస్తుంది. అయితే కమలను మిగిలిన వారితో పోల్చలేం. కమలలో మానసిక పరిణితి ఎక్కువ. జీవితం గురించి, సమాజం గురించి, మతం గురించి, వివాహ వ్యవస్థ గురించి కమలకు నిశ్చిత అభిప్రాయాలు ఉన్నాయి. అన్నిటిపై చక్కటి స్పష్టత ఉంది. అసలు వివాహ వ్యవస్థే ఒక గుదిబండ అని, వివాహం అంటేనే మోసం అని కమల అంటుంది. జీవితాన్ని ఒక సుస్థిర సమదృష్టితో చూడటం కమలకు తెలుసు. అందుకే ఈ మానసిక ఆటుపోట్లు కమలపై అంత ప్రభావం చూపించవు. దేనికైనా సిద్ధం అనుకునే వాళ్ళని జీవితం ఏమీ చేయలేదు. అందుకే కమల ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి చేసిన ప్రయాణం సుఖాంతమైంది. అన్నా కెరనినా, ఎడ్నా, రాజేశ్వరి, రత్నావళి కొనమ్మేలకు భర్తపై ప్రత్యేకంగా అసంతృప్తి ఉన్నట్టు అంతగా కనిపించదు. అయితే వాళ్ళ జీవితాల్లో తారసపడిన వ్యక్తుల ద్వారా వాళ్ళు గ్రహించిన విషయం ఒకటి ఉంది. అది వాళ్ళ జీవితాల్లోని ప్రేమరాహిత్యం. ఆ ప్రేమరాహిత్యపు ఎరుక వాళ్ళని గాఢ నిద్ర నుంచి మేల్కొల్పినట్లయింది. ప్రతి వ్యక్తి తనని తనంతగా ప్రేమించే వ్యక్తి కోసం అన్వేషిస్తూనే ఉంటాడు.
ప్రపంచంలో ప్రతి ఒక్కరికి తమ ఉనికి ప్రత్యేకంగా అనిపిస్తుంది. తన ఉనికి తనకే కాకుండా ఇంకొకరికి కూడా ప్రత్యేకంగా అనిపిస్తుంది అన్న భావన మనిషికి ఆనందాన్నిస్తుంది. వైవాహిక జీవితంలో కాలక్రమంలో పాతపడిపోయిన ఉనికికై కొత్త గుర్తింపు లభించినప్పుడు ఆ గుర్తింపు వల్ల కలిగే ఆనందంపై ఆశతోనూ భ్రమతోనూ స్త్రీ ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి ప్రయాణం చేస్తుందనుకోవచ్చు. అన్నా కెరనినా, యజ్ఞ, ఎమ్మ, రత్నావళి, కొనమ్మి వీళ్ళందరి జీవితాలకు ఒక సామీప్యం, మనసుని కలచివేసే ఒక విషాద సామీప్యం ఉంది. అది వాళ్ళ కథలు ఆత్మహత్యలతో ముగిసిపోవటం. దీనికి లాలస ఒక్కటే మినహాయింపుగా చెప్పుకోవచ్చు. స్థల కాలాలకు అతీతంగా వాడు చేసిన ప్రయాణాలన్నీ విషాదాంతాలుగానే ముగుస్తాయి. మిగిలిన మామూలు ప్రయాణాల్లాగా కాకుండా ఈ ప్రయాణాల్లో వెనక్కు రాలేనితనం అనేది ఒకటి ఉంది. ఈ వెనక్కు రాలేని తనం కేవలం పాత్రలదా, రచయితలదా, సమాజానిది కూడానా అని ప్రశ్నించుకుంటే టాల్స్టాయ్ నుంచి నామిని వరకు జరిగిన ప్రయాణంలో ఎక్కడా సమాధానం కనిపించదు. Robert James Waller the bridges of the Madison కౌంటీలో ఫ్రాన్సెస్కా కూడా ఒక మనిషి నుంచి ఇంకో మనిషికి ప్రయాణం చేస్తుంది. వెనక్కు రాలేని తనానికి ఫ్రాన్సెస్కా కొంత మినహాయింపు అని చెప్పుకోవచ్చు. నగరానికి దూరంగా ఉండే ఫామ్ హౌస్లో భర్త, ఇద్దరు పిల్లలతో సాఫీగా సాగిపోతున్న ఫ్రాన్సెస్కా జాన్సన్ జీవితంలోకి అనుకోకుండా ఒక వ్యక్తి ప్రవేశిస్తాడు. మ్యాడిసన్ కౌంటీ పరిసరాల్లోని బ్రిడ్జిలను ఫోటోలు తీయటం కోసం వచ్చిన ఒక ఫోటోగ్రాఫర్ మూడు రోజుల పాటు ఫ్రాన్సెస్కా ఇంట్లో గడపాల్సి వస్తుంది. అతను వచ్చిన సమయంలో ఆమె భర్త, పిల్లలు ఊరికి వెళతారు. ఒక రకమైన భావోద్వేగంలో ఫ్రాన్సిస్కా అతనికి చేరువవుతుంది. అయితే దాని పరిణామాల గురించి ముందే మేల్కొన్న ఫ్రాన్సిస్కా అతను జీవితంలో మళ్ళీ తన కంట పడకూడదన్న మాట తీసుకుంటుంది. జీవితాదర్శంలోని లాలస కూడా ఒక దశలో వెనక్కు వచ్చే ప్రయత్నం చేస్తుంది. లక్ష్మణ సింగును వదిలి మాల్వంకర్తో వెళ్ళిపోయిన లాలస మూడు నెలల తర్వాత సింగుకి ఉత్తరం రాస్తుంది. తను చాలా కష్టాల్లో, అవస్థలలో ఉన్నానని, అతను రమ్మంటే వెనక్కు వస్తానని అంటుంది. అయితే సమాజం, కుటుంబానికి భయపడి సింగు మౌనంగా ఉండిపోతాడు. మైదానంలోని రాజేశ్వరిని కూడా ఆమె మామయ్య అయ్యిందేదో అయిపోయింది, ఈ సంగతి ఇంకా పెద్దగా బయటకు పొక్కలేదు, నువ్వు బుద్ధిగా వెనక్కు వచ్చేస్తే వ్యవహారాన్ని సరిచేయొచ్చు అంటూ ఒప్పించటానికి ప్రయత్నం చేస్తాడు.
తిరిగి మర్యాదల జీవితంలోకి వెనక్కు వెళ్ళలేనని రాజేశ్వరి నిరాకరిస్తుంది. నామిని మూలింటామలో కొనమ్మి కూడా దాదాపు ఇదే పరిస్థితిని ఎదుర్కొంటుంది. పాత్రలకు మాట్లు వేసే వ్యక్తితో వెళ్ళిపోయిన కొనమ్మిని వెనక్కు తీసుకుని వచ్చేందుకు ఇంట్లోని వాళ్ళు, ఊళ్ళోని వాళ్ళు ప్రయత్నిస్తారు. ఆమెను వెనక్కి తీసుకుని రావటానికి శతవిధాలా చెప్పి చూస్తారు. అయితే కొనమ్మి వెనక్కు రావటానికి ఇష్టపడదు. దానితో వాళ్ళ ప్రయత్నం విఫలం అవుతుంది. చెలీల కట్టలోని రత్నావళిలో కూడా వెనక్కు రాలేని తనం కనిపిస్తుంది. వెనక్కు తిరిగి పాత జీవితంలోకి రావటం అనేది ఆమెకే మింగుడు పడదు. అందుకే వెనక్కు తిరిగి ఊరికి వచ్చిన తన అపవిత్రమైన దేహానికి సముద్రుడే శరణ్యం అని భావిస్తుంది. ఒక రకంగా అది రచయిత నిర్దేశం కూడా అనిపిస్తుంది. అలాంటి పాత్రలకు అదే ముగింపు అనే నిశ్చితత్వం కూడా కనిపిస్తుంది. అదే పురుషుడు ఒక స్త్రీ నుంచి ఇంకో స్త్రీకి ప్రయాణం చేస్తే అతను వెనక్కు వచ్చే దారులు ఏమాత్రం మూసుకుపోవు. వెనక్కు రాలేని తనం అనేది అక్కడ కనిపించదు. అతను ప్రయాణం చేయటానికి, వెనక్కు రావటానికి ప్రత్యేక కారణాలు, సందర్భాలు కూడా అక్కర్లేదు. ఆ ప్రయాణాలకు ఎప్పుడూ సమాజపు ఆమోద ప్రమోదాలు ఉంటాయి. వెనక్కు వచ్చేయటానికి ఎవరి అనుమతులు అక్కర్లేదు. అది ఒక సహజమైన ప్రక్రియగా భావించబడుతుంది. నిజ జీవితంలో అయినా కథల్లో అయినా అలాంటి సందర్భాలు విషాదాంతాలు అవవు. పైపెచ్చు వెనక్కు వచ్చేయటమే సుఖాంతమైనట్టు భావించబడతాయి కూడా. పురుషుల విషయంలో సుసాధ్యమైన ఒక విషయం స్త్రీల దగ్గరకు వచ్చేసరికి ఎందుకు అసాధ్యమవుతుందనేది ఎవరికి వారు వేసుకోవలసిన ప్రశ్న. అది రచయితలకి, సమాజానికి కూడా. వెనక్కు రాలేని ప్రయాణాలు. జి లక్ష్మి గారి సాహిత్య వ్యాసము విన్నారు కదా మిత్రులారా. మీకు ఈ వ్యాసం నచ్చిందా? కొన్ని నవలల్లోని పాత్రలను మీరు విశదంగా అర్థం చేసుకునే అవకాశం లభించింది కదా. నేను కూడా ఒక రచయితనే కాబట్టి కొన్ని పాత్రల చిత్రణలో కూడా ఇలాంటి స్త్రీలు ఉన్నారు కాబట్టి ఈ వ్యాసాన్ని మీకు చదివి వినిపించే ప్రయత్నం చేశాను. మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ మిత్రులకు బంధువులకు షేర్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కథలు, కవిత్వం, నవల పరిచయాలు, పాటలు, ఇంకా లేఖలు ఎన్నో ఈ ఛానల్లో పొందుపరిచి ఉంచాను. వాటిని కూడా సందర్శించి విని మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. మళ్ళీ మరొక ప్రక్రియతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. మరి విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.